హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం వంటలు చేస్తారు? నేనైతే గుమ్మడికాయ వండుతున్నా అండి. గుమ్మడికాయ నేను సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. మంచి గ్రీన్ కలర్ ఉండేది పండు కాయ మాత్రం, అంటే పండుగనే ఉంటుంది. నేనైతే మంచి గ్రీన్ కలర్ తీసుకొస్తే ఇప్పుడు వచ్చేసి మంచి ఎల్లో కలర్ వచ్చిందండి. చాలా బాగా పండిపోయింది అసలు కాయ. కానీ అది మాత్రం గుమ్మడికాయ మాత్రం పండు మనకు కుళ్ళిపోయేదైతే ఉండదంటండి. ఈ సంవత్సరాల పాటు ఇంట్లో పెట్టుకుంటారంట. అంటే ఊళ్ళలో పండించుకొని అలా ఇట్లా మనం ఏదైనా స్టోరేజ్ పెట్టుకున్నట్టు పెట్టుకుంటే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకుంటామంటే అలానే కాయలు తెచ్చి పెట్టేసుకొని ఇళ్ళల్లో పెట్టుకొని కావాలనుకున్నప్పుడు ఎవరికైనా ఇవ్వడం కానీ ఊర్లో పంపించడం కానీ అలా చేస్తారండి. చాలా బాగుంటుంది అంటండి, అస్సలు ఖరాబ్ అవ్వదు. కాకపోతే దాన్ని కూడా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలంటే ఇప్పుడు మనం ఆవకాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్త పడతామో గుమ్మడికాయను కూడా ముట్టుకోకుండా అలా జాగ్రత్తగా పెట్టుకుంటారంటండి. అందుకని కుళ్ళిపోదనమాట. ఇప్పుడు నేను ఆ గుమ్మడికాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకొని తొక్క తీసేసి కడిగి శుభ్రంగా పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం ధనియాలు వేసుకుంటామండి. మనకు వాతం, ఇప్పుడు గుమ్మడికాయ వాతం కాబట్టి మనకు చక్కగా పనిచేస్తుంది, ధనియాలు మంచిది కదా, అందుకని కొంచెం ధనియాలు కరివేపాకు ఎండుమిర్చి వేసానండి. కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసి గిన్నెలో పెట్టేసుకొని పైన ఒక ఎడల్పు లాంటి ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పైన వాటర్ వేసుకుందాం. వాటర్కి ఏంటంటే మనం గిన్నె మాడిపోకుండా ఉంటే సిమ్లో పెట్టేసుకుంటాం కదా, పైన ఆవిరికి చక్కగా మగ్గిపోతుంది కాయ, అది గుమ్మడికాయ ముక్కలు చక్కగా మగ్గిపోతుంది. ఎందుకంటే మనకు మరీ ఇప్పుడు వా కొంచెమన్నా వాటర్ అయిపోతే మాడిపోతూ ఉంటుంది, చేదు చేదుగా మనకు ఏదో ఒకలాంటి ఘాటు వాసన వస్తుంది, తిన్నకి తినబుద్ధి కాదు. అందుకని మనం సిమ్లో పెట్టేసి ఇలా ఉడికించుకుంటే మెత్తగా ఉడకదు, మంచిగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ముక్క. గుమ్మడికాయ తినే వాళ్ళకి తెలుస్తుందండి గుమ్మడికాయ గురించి, నిజంగా బాగుంటుందండి. నేను వేసిన గుమ్మడికాయ మూడు కప్పుల ముక్కలకు ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు, తియ్యగా కావాలి అంటే. నేనైతే కొంచెం చప్పగా కావాలని చెప్పి అరకప్పు వేసాను. దీని కాంబినేషన్ సజ్జరొట్టె చేస్తున్నా అండి. సజ్జరొట్టె గుమ్మడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ ఎక్కువ మటుకైతే మాకైతే సజ్జరొట్టె చాలా బాగుంటుంది. మాకు రాయలసీమలో చాలా బాగా వండుతారండి అది. ఇంకా సజ్జరొట్టె గుమ్మడికాయ ఆ కాంబినేషన్ భలే బాగుంటుంది. తియ్యగానే తింటే చాలా మనకు ఆ స్వీట్ అనేది తెలియదు, ఒట్టిగా కూడా తింటారు. నేనైతే ఈరోజు కొంచెం బెల్లం తగ్గిద్దామని చెప్పేసి ఎప్పుడు చేసినా బెల్లం తీయగానే వేసుకునే వాళ్ళం, కాకపోతే ఈరోజు కొంచెం తగ్గించాను బెల్లము. కానీ బాగుంటుందండి. కాయ కూడా స్వీట్ కాయ కాబట్టి మనకి అంత పెద్దగా చప్పగానే అనిపించదు, బాగుంటుంది. కొద్దిగా మనకి ఎందుకు కారం వేసామంటే కొంచెం ఘాటుగా కొద్దిగా కారకారం కొంచెం లైట్గా ఉప్పు వేసాం కాబట్టి మనకు ఉప్పు ఉప్పుగా కొంచెం కారకారంగా కొంచెం కరివేపాకు ఫ్లేవరు కొద్దిగా ధనియాల ఫ్లేవరు అలా అన్నీ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అబ్బా గుమ్మడికాయ మాత్రం వాతం అని వదులు చాలామంది తినరు కానీ అప్పుడప్పుడు తినాలి, అప్పుడప్పుడు ఆ నొప్పులు పడుతూ ఉండాలన్నమాట. మనకు ఉండే నొప్పులు మనకు ఎప్పటికీ ఉంటాయి. ఇలాంటివి మనకు దొరికినప్పుడే కదండి, మనకు ఎప్పుడు దొరకవు కాబట్టి. నేను సంక్రాంతి అప్పుడు తీసుకొచ్చిన గుమ్మడికాయ రోజు అలా అనుకుని అనుకుని ఇప్పుడు మొత్తానికైతే ఈ రోజుకైతే దానికి ముహూర్తం వచ్చిందండి. చక్కగా సజ్జరొట్టె చేసి గుమ్మడికాయ వండాను, చాలా బాగుందబ్బా నిజంగా. మంచిగా సజ్జరొట్టె కూడా మెత్తగా చపాతీలాగా వచ్చాయి, సూపర్ టేస్ట్ ఉంది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా గుమ్మడికాయ వండుకొని తింటారా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఎంత బాగుంది గుమ్మడికాయ, అలా దాంట్లో స్వీట్ అలా మునిగింటే తేనెలాగా చక్కగా భలే ఉంటుంది అబ్బా. ప్లీజ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి.